మీరు అడిగేది, మీరు కోరుకుంటున్నది ప్రతి సభలో చెప్తున్నాను. మీరు సీఎం సీఎం అని అరిచిన ప్రతిసారి, మీరు సీఎం సీఎం అరిచిన ప్రతిసారి నేను ఒకటే నమ్మాను. నేను సినిమాలో ఉన్నప్పుడు, సినిమాలోకి రాకముందు ఒక ఇంటర్ ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసిన వ్యక్తిని నేను అనుకున్నాను, ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే పెట్టుబడి మన సంకల్ప బలం ఎంత ఉంటుందని చెప్పి నేను రోజు అనుకునేవాడు. ఒక ఇంట్లో ఒక పెద్ద హీరో ఉంటే ఇంకో వ్యక్తి ఎదగలడు అనుకునేవాడిని. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మీరు సీఎం సీఎం pawan kalyan అరుస్తూ ఉంటే నాకు ఏ రోజు సీఎం అవ్వాలని కోరిక లేదు. నాకున్నదల్లా సమాజంలో బలమైన మార్పులు తీసుకురావాలి. అది రెండు వేల తొమ్మిదిలో అప్పటి రాజకీయ పరిస్థితుల్లో నిజంగా నిలబడాలి, నిలబడ మార్పు చేసలేమో అని నిలబడ్డా అనుకున్నాను. నేను ఎందుకు కులాల ఐక్యత అనే పదం మాట్లాడంటే, కులాల ఐక్యత ఎందుకు అవసరం అంటే, ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారిని దెబ్బ కొట్టిన వ్యక్తులు కూడా బయట కాదు, ఆయనంటే ప్రాణం మేము అంటే చచ్చిపోతా ఉన్నా అని చెప్పి ఒక స్కూటర్ వేసుకొచ్చి రెండు వేల ఎనిమిదిలో ఓ చిన్నపాటి స్కూటర్ వేసుకొచ్చి అన్న మేమంటే చచ్చిపోతామని చెప్పి ఆయనకి అసిస్టెంట్గా వచ్చి ప్రెస్ మీట్స్ బ్రీఫింగ్ ఇచ్చే వ్యక్తి ఒక కన్నబాబు అనే ఒక వ్యక్తి. నేను ఒకవైపు సినిమాలన్నీ వదిలేసి అన్నయ్య ముఖ్యమంత్రి అయితే ఏదైనా మంచి జరుగుతే మా రాష్ట్ర ప్రజలకని నేను పోటీ చేయలేనా, మన తూర్పుగోదావరి జిల్లా నుంచి పోటీ చేయలేనా, వైజాగ్ జిల్లా నుంచి పోటీ చేయలేనా, ఎక్కడి నుంచి పోటీ చేయలేను. నేను అనుకుంది ఒక బలమైన నాయకుడు చిరంజీవి గారు లాంటి వ్యక్తి వస్తే బాగా మంచి జరుగుద్దేమో అని ప్రయత్నం చేశాను. నేను అలా ఆలోచిస్తా ఉంటే ఉదాహరణకి కన్నబాబు గురించి ఎందుకు చెప్తానంటే, కన్నబాబు గొప్ప వ్యక్తి అని కాదు, ఒక మామూలు వ్యక్తులు వీళ్ళు, సర్వసాధారణంగా చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తులు. అదే ఈ అసెంబ్లీలో ఈ సంవత్సరం చెప్పే వ్యక్తి స్కూటర్లో వచ్చిన వ్యక్తి ఈ రోజున అడ్డదిడ్డంగా అవినీతి చేసి ఎట్లా అయిపోయాడో మీ అందరికీ తెలుసు కన్నబాబు లాంటి. అలాంటి కన్నబాబు ఏ కులం, వేరే కులం ఏం కాదు, కాపులమేనా నువ్వు?
నేను చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే నేను నేను ఎప్పుడు కులాన్ని అర్థం చేసుకుంటాను, కులానికి ఇవ్వాల్సినంత గౌరవం ఇస్తాను. నేను పుట్టిన కులం కావచ్చు, నేను తీసుకున్న రెల్లి కులం కావచ్చు, నేను హత్తుకున్న ఆంధ్రప్రదేశ్ కావచ్చు, గౌరవిస్తాను అన్ని కులాలకి. ఎందుకు నమ్మట్లేదంటే కేవలం ఒక కులం మీద ఆధారపడే రాజకీయ నాయకులందరూ ఏ రాష్ట్రానికి అందరికీ అవమానం జరిగితే కూడా ఏ ఒక్కరు నిలబడలేకపోయారు. కానీ నేను నా సినిమాని ఒక కులం చూస్తే నాకు డబ్బు నాకు డబ్బు నాకు పేరు వచ్చిందా? అన్ని కులాలు అన్ని మతాలు సర్వ మొత్తం సమానంగా ఆదరిస్తేనే ఈరోజు pawan kalyan మీ ముందున్నాడు. అలాంటిది నేను ఒక కులాన్ని ఎలా వెనకేసుకొస్తాను? ఒక కులాన్ని ఒకవైపు నేను ఇంత బాధ్యతతోటి ఇంత అవగాహనతోటి నేను మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం నాయకులు లోకేష్ గారి మామగారు శ్రీ బాలకృష్ణ గారు